హలో హాయ్ అండి, బాగున్నారండి? ఇప్పుడు మనం అయితే సంతాన వేణుగోపాల స్వామి ఆలయంలో అయితే ఉన్నామండి. ఇక్కడ సంతానం లేని వారికి, ఎక్కడైనా సరే సంతానం లేని వారికి ఈ స్వామిని దర్శనం చేసుకుంటే కంపల్సరీ సంతానం కలుగుతారండి. 10 సంవత్సరాలైనా సరే ఇక్కడ సంతానం కలిగిన వారు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ స్వామిని దర్శనం చేసుకునేవారు. మీకు ఆ వీడియో అయితే పెడుతున్నాను నేను. మనం ఇప్పుడు ఎటు పక్క నుంచి వెళ్ళాలన్నది కూడా మీకు మ్యాప్ రూట్ కూడా చూపిస్తున్నాను నేను. అయితే మనం రాజమండ్రి నుంచి అయితే కనుక వెళితే ఈ ఊరు చేరుకునేసరికి 30 కిలోమీటర్లు అయితే దూరం వస్తుందండి. అసలు ఎక్కువ అంటే ఏమీ కాదు. మనం అయితే కనుక కోరుకొండ కానించి అయితే మనకు చాలా దగ్గరలో ఉంటుందండి. కోరుకొండ నుంచి అయితే ఓన్లీ 15 కిలోమీటర్లు మాత్రమే. అయితే రాజమండ్రి నుంచి అయితే మనం వెళుతున్నాము ఇప్పుడు ఆ స్వామిని అయితే దర్శనం చేసుకుంటానికి. చాలా ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్వామిని అయితే దర్శనం చేసుకుంటారటండి. ఈ స్వామికి సంవత్సరానికి ఒకసారి అయితే కనుక చక్కగా అతి వైభవంగా ఉత్సవాలు అయితే జరుగుతాయండి. భీష్మ ఏకాదశి రోజు నాడు ఈ స్వామిని చాలామంది దర్శనం చేసుకుంటారు. ఇక్కడ అతి వైభవంగా ఉత్సవాలు అయితే జరుగుతాయి. కళ్యాణం అతి వైభవంగా జరుగుతుంది. అంతేకాదు స్వామివారికి పాన్పు, పావళింపు సేవ అన్నీ కూడా ఉంటాయండి ఇక్కడ ఈ స్వామివారికి అయితేనే. ఈ స్వామి స్వయంభూగా వెలిసిన స్వామి అండి. అసలానే స్వామి కళ్ళలో కనిపించి ప్రతిష్ఠించమని చెప్పి తర్వాత స్వామి వెలిసారు. మనం కోరుకొండ నుంచి అయితే వెళుతున్నాము ఇప్పుడు. రాజమండ్రి నుంచి అయితే కొంతమూరు, కోలమూరు, కోరుకొండ, గోకవరం, కొత్తపల్లి, తర్వాత కామరాజుపేట. మనకి ఈ స్వామిని దర్శనం చేసుకోవాలంటే కామరాజుపేట అనే గ్రామంలో అయితే స్వామివారు అయితే వెలిసారండి. చూశారు కదా, ఈ గ్రామస్తులు అయితే కనుక మనకైతే వివరించి చెబుతున్నారు, మీకు చూపిస్తున్నాను నేను. ఈ స్వామి ఆలయాన్ని అయితే కనుక స్వామి ఆలయాన్ని వీరైతే కనుక ఉత్సవ కమిటీ వారు అతి వైభవంగా అయితే జరుగుతాయి ఇక్కడ. అయితే మీకు 150 సంవత్సరముల క్రితము ఈ స్వామివారు కామరాజు అనే ఒక స్వామివారికి బ్రాహ్మణులకి కలలో కనిపించి ఇక్కడ ఈశాన్య మూలాన చెరువు తవ్వండి, చెరువు తవ్వితే ఈ చెరువులో విగ్రహాలు దొరుకుతాయి అని వారికి కలలో కనిపించి చెప్పారండి స్వామివారు, వేణుగోపాల స్వామివారు. అంతే వారు 8 ఎకరాల చెరువును తవ్వించారు. తవ్వించగా ఈ వేణుగోపాల స్వామి, సత్యనారాయణ స్వామి అమ్మవార్ల విగ్రహాలు అయితే మనకి బయటపడ్డాయండి చెరువులోంచి. వారికి సంతానం లేదు. ఆ తర్వాత 80 సంతానం కలిగారు, మగవారు ఆడవారు సంతానం 8 మంది సంతానం కలిగారు అని చెప్తున్నారు ఇక్కడ. ఆ వంశీకుల వారే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అర్చకులుగా పనిచేస్తున్నారు. చాలా మనం కోరిన కోరికలు.
ఈ సంతాన వేణుగోపాల స్వామి చాలా అతి వైభవంగా అయితే ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతాయండి. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తన కోరికను నెరవేర్చమని స్వామివారికి వెళ్ళవించుకుంటే చాలా చక్కగా అయితే జరుగుతాయటండి. ఇక్కడ అర్చకుల వారు ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నారు. ఇక్కడ గ్రామస్తులందరూ కూడా చాలా అతి వైభవంగా అయితే ఈ స్వామి కళ్యాణ ఉత్సవాలు జరుగుతాయని చేస్తారని చెప్తున్నారండి. ఈ స్వామి పేరు సంతాన వేణుగోపాల స్వామి అని పిలుస్తారండి. ఇక్కడ సంతాన వేణుగోపాల స్వామి స్వయంభూగా వెలిసారు. ఈయన ఆ కామరాజు గారి కలలో కనిపించి ఈశాన్య మూలాన చెరువు తవ్వించమని, చెరువులో విగ్రహాలు దొరుకుతాయి తీయమని చెప్పిన తర్వాత వెంటనే ఆ పని ప్రారంభించగా అక్కడ వారికి ప్రతిష్ఠించిన తర్వాత వారికి 83 సంతానం అయితే కలిగారటండి. అంత మహిమగల స్వామి ఈ స్వామి. మీరు ఎప్పుడైనా సరే ఈ స్వామిని దర్శనం చేసుకుంటానికి వెళ్ళొచ్చు. చాలా మనకి రాజమండ్రి నుంచి అయితే అతి దగ్గరలో ఉంటుంది. మీకైతేనే చక్కగా బండి మీద వెళ్ళొచ్చు. బస్సు సౌకర్యం ఉంది, ఆటో సౌకర్యం కూడా కలదు. చూశారు కదా ఎంత చక్కగా అయితే వైభవంగా ఉత్సవాలు అయితే జరుగుతున్నాయో స్వామివారికి. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది అర్చకత్వం వహిస్తున్న వారు వారి వంశీకులు ముత్తాత గారికి అయితే కలలో కనిపించారటండి. ఇప్పుడు వారి వంశీకులు వారి మనమడు గారు అయితే ఇక్కడ అర్చకత్వం చేస్తున్నారు. చూడండి, అతి వైభవంగా అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జరుగుతాయండి. చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా వచ్చి స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుంటారు. అమ్మవార్లకి కూడా దసరా నవరాత్రుల్లో కుంకుమ పూజలు అతి వైభవంగా జరుగుతాయండి. శ్రావణ మాసము, శ్రావణ శుక్రవార సమయంలో ఇక్కడ అతి వైభవంగా చాలా చక్కగా అయితే జరుగుతాయి. కమిటీ వారి సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఇక్కడ స్వామివారికి ఉత్సవాలు అయితే చాలా చక్కగా అయితే జరుగుతుంటాయండి. చూశారు కదా, స్వామివారు స్వయంభూగా వెలిసిన స్వామి ఈ స్వామి సంతాన వేణుగోపాల స్వామి, రుక్మిణీ సమేత సంతాన వేణుగోపాల స్వామి అండి. సత్యనారాయణ స్వామి వారు ఇక్కడ కొలువై ఉన్నారు అమ్మవార్లతో కలిసి. అమ్మవారు చక్కగా దసరా నవరాత్రులు అతి వైభవంగా అయితే కుంకుమ పూజలు అయితే జరుగుతాయి అమ్మవారికి శ్రావణ మాసంలోని.
ఈ స్వామివారి విగ్రహాలు అయితే కనుక చెరువులో అయితే చక్కగా దర్శనం అయితే ఇచ్చాయి. ఇక్కడ తీసుకొచ్చి ప్రాథమిక ప్రతిష్ఠ అయితే చేశారు, చక్కగానే ప్రతిష్ఠ అయితే చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న అర్చకుల వారు వారి తాతగారు ముత్తాతగారు ఈ విగ్రహాలు అయితే దొరికినాయండి, స్వామివారి విగ్రహాలు. ఆ స్వామివారి కళ్ళలో కనిపించి ఆయనకి చెప్పారంట. ఆ వంశీకులే ఇప్పుడు అర్చకులుగా స్వామివారికి అయితే పూజలు చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నదన్నదిని. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. గంటకాలు నొక్కండి, పక్కనే ఉన్న గంటకాలు నొక్కండి కంపల్సరీ. అచ్యుత అనంత గోవింద మురారి మధుసూదనధారి కుంతి మాధవ నారాయణ సర్వంత్రియామి హరి శ్రీహరి అని మనం ఏ పేర్లతో పిలిచినా సరే ఈ స్వామి అయితే పలుకుతారండి. అంతా ఆయనే కదా, అనంతం అంతా కూడా ఆయనే కదండి మనకి. చూశారు కదా ఉత్సవ విగ్రహాలు స్వాముల వారి. ప్రతి భక్తులు కూడా చక్కగా నామధారణ చేసి స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటానికైతే వచ్చారండి. వారి ముఖాలలో ఆనందం చిరునవ్వు అయితే చాలా స్వామిని దర్శనం చేసుకున్నాము అని ఎంతో తృప్తి సంతోషంతో అయితే ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడాని. ఇక్కడ చాలా చక్కగా గుడి కోసం అయితే చెప్పారు భక్తులు, కొంతమంది భక్తులు అయితేనే. స్వయంభూగా వెలిసిన స్వామి అండి. ఎంతమందికైనా సరే ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుని వెళుతుంటారు. సంతానం లేనివారు ప్రతి ఒక్కరూ కూడా ఎన్ని సంవత్సరములైనా సరే అని ఇక్కడ చెప్తున్నారు భక్తులు.